Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో సంజయ్ నాయక్ గారు ఉన్నారు, రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్. నమస్కారం సార్. సో ఈ రోజు మనము ఎప్పుడైనా ఒక కామన్ మ్యాన్ అనుకోండి, ఒక ప్రాపర్టీ కొంటున్నప్పుడు చాలా భయంతో కొంటారనమాట. మనం పెద్ద పెట్టుబడి పెడతాం కాబట్టి. అలాంటప్పుడు ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు ఎటువంటి లీగల్ విషయాలు మనం కన్సిడర్ చేయాలి, అది ఒకసారి చెప్పండి సార్.
చాలా మంది రియల్ ఎస్టేట్ లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని ఉంటుంది, బట్ మేజర్గా అందరికి ఒకటే భయం ఉంటుంది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ అనే ప్రోడక్ట్ ఎలాంటిదంటే వాళ్ళ లైఫ్ టైంలో చాలా తక్కువ సార్లు కొనే ప్రోడక్ట్ రియల్ ఎస్టేట్. 1-2 సార్లు చాలా వరకు అయితే. ఇక కొందరు పెద్ద డబ్బు ఉన్న వాళ్ళైతే ఇంకా కొంటూ ఉంటారు మల్టిపుల్, అది వేరే విషయం. సో జనరల్గా మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ రూపాయి రూపాయి కష్టార్జితాన్ని భూమి మీద పెట్టుబడి పెడితే మంచిగా ఉంటుంది, రిటర్న్స్ వస్తాయని అందరికి తెలుసు. కానీ లీగల్ విషయంలో ఎక్కువ భయం ఉంటుంది. ఎందుకంటే ఏమైనా లిటిగేషన్స్ ఉంటాయేమో, ఇలా కొన్న తర్వాత రేపేమైనా లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, మళ్ళీ ఇది కబ్జా అవుతుందేమో, డబల్ రిజిస్ట్రేషన్స్ అవుతుందేమో, సో మనం ఎన్ని రోజులు కష్టపడి పెట్టిన పెట్టుబడి అంతా లాస్ అవుతుందేమో అని చెప్పి ఒక భయం ఉంటుంది. సో అలాంటి వాళ్ళకందరికీ ఏంటంటే రియల్ ఎస్టేట్లో ఇంతకుముందు అవి ఎక్కువ ఉండే, లీగల్గా కబ్జాలు అవుతాయి, డబల్ రిజిస్ట్రేషన్లు అవుతాయి, లాగేసుకుంటారు, ఇట్లాంటివి చాలా ఎక్కువ ఉండే ఇంతకుముందు. బట్ ఇప్పుడు తగ్గింది, ఎందుకంటే డిజిటల్ అయిపోయింది. చాలా వరకు డిజిటల్గా వచ్చిన తర్వాత ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయితే మన పేరు అన్ని చూసుకోవడం ఆన్లైన్లో ఇవన్నీ వచ్చినాయి. సో మనము లీగల్గా ఏమేమి డాక్యుమెంట్ చెక్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కడ మన ప్రాపర్టీ కొన్నా సరే ఈసీ సర్టిఫికేట్ అనేది చూడాలి. ఈసీ అంటే ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు దాన్ని. సో ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఏంటంటే ఈ ప్రాపర్టీ ఎవరి పేరు మీద ఉంది, క్లియర్ ఉందా లేదా, దీని మీద ఏమైనా లోన్స్ ఉన్నాయా, దీని మీద ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇది పట్టా ల్యాండేనా లేకపోతే దీంట్లో ఏమైనా మళ్ళీ గవర్నమెంట్ సంబంధించిన ల్యాండ్ ఉందా లేదా, ఇవన్నీ దాంట్లో తెలిసిపోతాయి. దీని తర్వాత మనం ఏం చేయాలంటే లింక్ డాక్యుమెంట్స్ అనేది ఉంటుంది. లింక్ డాక్యుమెంట్స్ అంటే ఇప్పుడు మీ పేరు మీద ఉంది ప్రాపర్టీ, మీరు ఎవరి దగ్గర నుంచి కొన్నారు ప్రాపర్టీ, ఒక ఎక్స్ పర్సన్ నుంచి కొన్నారు. ఆ ఎక్స్ పర్సన్ ఎవరి దగ్గర కొన్నారు, ఇంకో why person, ఆయన ఇంకెవరి దగ్గర జెడ్ అనే పర్సన్ దగ్గర, ఇదంతా లింక్ అనమాట. సో ప్రాపర్టీ అనేది ఎప్పుడైనా సరే ఎంత ఎక్కువ లింక్ ఉంటే అంత క్లియర్ ఉన్నట్టు చాలా మంది దాన్ని చూస్తారనమాట. సో లింక్ డాక్యుమెంట్స్ అనేది ఉంటే కొంచెం ప్రాపర్టీ క్లియర్ ఉంటుంది, ఎన్ని చేతులు మారొచ్చింది అనేది మనకు క్లారిటీ ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ మనం ఏం చూడాలంటే మరీ ముఖ్యంగా సిటీ దాటి మనం బయటికి వెళ్తే కనుక అప్రూవ్డ్ లేఅవుట్స్లలో కొనాలి. లేఅవుట్స్ అంటే ఏముంటుంది, ఒకటి డిటిసిపి ఉంది, ఇంకోటి హెచ్ఎండిఏ ఉంది, ఇంకొకటి వచ్చేసి మనకి ముడా అని ఉంటుంది, తర్వాత వచ్చేసి మనకి నెక్స్ట్ వచ్చేసి వైటీడీఏ అని ఉంటుంది. అట్లా ఒక్కొక్క స్టేట్ వైజ్గా తర్వాత డిస్టిక్ వైజ్గా కూడా కొన్ని చేంజెస్ ఉంటాయి, ఆ డిస్టిక్ ఆ మండలానికి సంబంధించినవి కూడా. సో అలా ఆ బాడీస్ ఉన్నప్పుడు అప్రూవ్డ్ లేఅవుట్ ఉందా లేదా అని చూడాలి. డిటిసిపి అయినా హెచ్ఎండి అయినా ఇంకోటైనా ఎల్పి నెంబర్ అనేది ఉంటుంది. ఎల్పి నెంబర్ ఉందా లేదా అన్నది చూడాలి. సింపుల్ చెప్పాలంటే ఇప్పుడు మీరు బైక్ కానీ కార్కి కానీ ఒక ఆర్సీ నెంబర్ ఉంటుంది.
అట్లా వెంచర్ మొత్తానికి ఒక నెంబర్ ఉంటుంది, అదే LP number, layout pattern number, layout permission number అని కూడా చాలా మంది జనరల్గా చెప్తా ఉంటారు. సో ఈ నెంబర్ ఉందా లేదా అన్నది తెలుసుకోవాలి. దీని తర్వాత ఏంటంటే డిటీసీపీ అయినా హెచ్ఎండి అయినా ప్రొసీడింగ్స్ అనేది ఉంటుంది. అంటే అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమున్నాయి, సో వీళ్ళు ఎన్ని ఎకరాల్లో వేస్తున్నారు, ఏ సర్వే నెంబర్లో వేస్తున్నారు, ఏ ఏరియాలో వస్తుంది, మొత్తం దాంట్లో ఉంటాయి. అవన్నీ క్లియర్ ఉందా లేదా, అప్రూవల్స్ అన్నీ వచ్చినా లేదా, వాళ్ళ సంతకాలు ఎప్పుడు అయింది మొత్తం ఉంటుంది దాంట్లో, లేఅవుట్ మొత్తంలో ఉంటుంది. దీని తర్వాత నెక్స్ట్ ఏం చూడాలంటే మనము రెరా అప్రూవ్డ్ కాపీ ఉందా లేదా అన్నది చూడాలి. గతంలో ఉన్నదానికైతే రెరా లేదు, బట్ ఇప్పుడు కొత్తగా రెరా అనేది 2017 నుంచి వచ్చింది.
అవును.
సో దాని తర్వాత కూడా అన్నిట్లలో మ్యాండేటరీగా అందరు చేయలేదు, బట్ ఇప్పుడు అన్ని కూడా మ్యాండేటరీ అయిపోయింది. కంపల్సరీ డిటీసీపీ అప్రూవ్డ్ వేస్తున్నామన్నా, హెచ్ఎండి అప్రూవ్డ్ లేఅవుట్ వేస్తున్నామన్నా కూడా ఖచ్చితంగా రెరా అనేది కంపల్సరీ ఉండాలి. సో రెరా సర్టిఫికేట్ అనేది చూసుకోవాలి. రెరా సర్టిఫికేట్ తర్వాత ఈ డిటీసీపీ సర్టిఫికేట్ ఉంటే ఏమవుతుందంటే రేపటి రోజు రిజిస్ట్రేషన్ అయిన తర్వాత కబ్జా చేయడానికి ఛాన్సెస్ ఉండవు. ఎందుకు ఉండవు? మీకు ఎల్పి నెంబర్ అనేది వచ్చింది. ఎల్పి నెంబర్ ఎవరిచ్చారు? గవర్నమెంట్ ఇచ్చింది.
అవును.
సో గవర్నమెంట్ ఇష్యూ చేసినప్పుడు గవర్నమెంట్ ఏమేమి చూసుకుంటుంది? ఆ సర్వే నెంబర్లు అన్నీ క్లియర్ ఉన్నాయా లేదా, ల్యాండ్స్ అన్ని ప్రాపర్ ఉన్నాయా లేదా, ఇవన్నీ చూసుకుంటుంది. దాంతోపాటు నాలా కన్వర్షన్ సర్టిఫికేట్ అంటారు. నాలా కన్వర్షన్ అంటే ఏంది? నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అసెస్మెంట్ అంటారు. అంటే ఇది వ్యవసాయ భూమి, సో ఇది వ్యవసాయానికి కాకుండా ఇండస్ట్రియల్గా కానీ రెసిడెన్షియల్గా కానీ ఇంకేదైనా దేనికైనా నేను వాడుకోవచ్చు అన్నట్టు పర్మిషన్ తెచ్చుకోవాలి.
ఓకే.
అది క్లియర్ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుంది, నాలా ఉంది ప్లస్ డిటీసీపీ ఉంది లేదా హెచ్ఎండిఏ ఉంది, రెరా అప్రూవ్డ్ ఉందంటే లీగల్గా క్లియర్ ఉంటుంది. సో దీంట్లో ఏమవుతుంది, ఒక మీ దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్ ఉంటుంది, మీకు అమ్మిన డెవలపర్ దగ్గర బిల్డర్ దగ్గర ఒక ట్రాక్ రికార్డ్ ఉంటుంది, ప్లస్ మీకు రిజిస్ట్రేషన్స్ అన్ని ఎవరు చేసి ఇచ్చారు, గవర్నమెంట్ చేసింది కదా. సో గవర్నమెంట్ దగ్గర కూడా ఒక ట్రాక్ ఉంటుంది. ప్లస్ దీంతో పాటు ఏముంటుంది, ఇప్పుడు హెచ్ఎండిఏ కానీ డిటీసీపీ కానీ ఈ అప్రూవ్డ్ లేఅవుట్లలో తీసుకున్నప్పుడు మార్టిగేజ్ ఏరియా అనేది ఉంటుంది. ఇప్పుడు చాలా మంది ఇంకోటి ఏం భయపడతారు, అమ్మ పైసలు కట్టేస్తున్నాం. కొందరు ఏంటంటే ఇప్పుడు వెంచరు కొత్తగా వేసినప్పుడు రోడ్లు ఇవన్నీ చకాచక్ మంచిగానే అనిపిస్తాయి. ఇంకోటి ఏమంటారు, ఈ డెవలప్మెంట్ చేస్తాం, ఇది ఇస్తాం, ఇది ఇస్తాం అని చెప్తారు. అవన్నీ ఖచ్చితంగా ఇవ్వకపోతే ఈ ప్రాబ్లం ఉంటుంది.
అవును.
అందుకని గవర్నమెంట్ ఏం చేస్తారంటే మార్టిగేజ్ చేసి పెడుతుంది. ఒక 100 ప్లాట్లు ఉంటే 70 ప్లాట్లు మీరు అమ్ముకోవచ్చు, ఒక 30 ప్లాట్లు మాత్రం గవర్నమెంట్ అండర్లో ఉంటాయి. ఎప్పటి వరకు మీరు చెప్పిన డెవలప్మెంట్స్ అన్ని చేసిస్తే then ఈ రిమైనింగ్ ప్లాట్స్ అన్ని అమ్ముకోవచ్చు అని చెప్పేసి. ఒకవేళ డెవలప్మెంట్ చేయకుండా డెవలపర్ కానీ బిల్డర్ కానీ పారిపోయారు అనుకోండి, ఈ మిగిలిన 30 ప్లాట్లు గవర్నమెంటే దానికి సేల్ చేసి ఆ వచ్చిన డబ్బులతోనే డెవలప్మెంట్స్ అన్ని చేసిస్తుంది. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఎవరు కొనాలన్నా ఖచ్చితంగా డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ అప్రూవ్డ్ ఉందా లేదా, దాన్ని అప్రూవ్డ్ ఉంటేనే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి, లేకపోతే కొనొద్దు. చాలా మంది ఏంటంటే ఇంతకుముందు జీపీ లేఅవుట్స్లలో ఉండే, అండ్ మేజర్గా ఈ కబ్జాలు ఇవన్నీ దేంట్లో ఎక్కువ అవుతుండే అంటే జీపీ లేఅవుట్స్లో అవుతుండే, గ్రామ పంచాయతీ లేఅవుట్.
గ్రామ పంచాయతీ.
దాంట్లో ఏముంటుంది, టెక్నికల్ అప్రూవల్స్ నెంబర్ ఉండవు. కానీ డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ ఎలా ఉంటుంది, ఇక్కడ రోడ్ ఉండాలి, ఇక్కడ పార్క్ ఉండాలి, ఇక్కడ ఈ డెవలప్మెంట్ ఉండాలంటే ఖచ్చితంగా అది సెట్ బ్యాక్ తీసుకొని అలాగే చేయాలి. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే కాదు మళ్ళీ. అందుకని చెప్పేసి అప్రూవ్డ్ లేఅవుట్లలోనే కొంటే సేఫ్ ఉంటుంది. దీంతో పాటు ఏముంటుంది, అప్రూవ్డ్ లేఅవుట్లలో కొన్ని క్లబ్ మెంబర్షిప్ లాంటి బెనిఫిట్స్ ఉంటాయి. దీంతో పాటు మనం అప్రూవ్డ్ లేఅవుట్లో కొంటే ఏంటంటే రేపటి రోజు మనం ఎప్పుడు అమ్ముకున్నా కూడా ఈజీ అవుతుంది.
అవును.
Approved layout is like a colony, gated community. GP layout అనేది కొంచెం బస్తీ టైప్ ఉంటుంది.
అందుకని చెప్పేసి ఎక్కువ మంది వాళ్ళందరూ కూడా హెచ్ఎండిఏ కానీ డిటిసిపి కానీ అప్రూవ్డ్ లేఅవుట్లలో కొంటున్నారు. మీరు ప్లాట్ కొన్నా, ఫ్లాట్ కొన్నా, ల్యాండ్ కొన్నా, విల్లా కొన్నా, ఏది కొన్నా సేల్ ఆఫ్ అగ్రిమెంట్ క్లియర్ ఉందా లేదా, ఎంఓయు అంటారు, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, అది క్లియర్ ఉందా లేదా. సో దీని తర్వాత వచ్చేసి ఇప్పుడు మీకు చెప్పిన కదా ప్రాపర్టీస్ ఎన్ని చేతులు మారొచ్చింది, ఇవన్నీ కూడా ఎక్కువ మందికి తెలియదు ఇవన్నీ. ఎందుకంటే మీరు మీ ప్రొఫెషనల్ ఎక్స్పర్ట్ కానీ రియల్ ఎస్టేట్లో కాదు కదా. అప్పుడు మీరు ఏం చేయాలంటే మేమున్న మాలాంటి వాళ్ళని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకు రియల్ ఎస్టేట్లో ఎక్స్పర్ట్స్ మేము ఏ ఏరియాలో ఎంత నడుస్తుంది ఏందన్నది మాకు ఒక ఐడియా ఉంటుంది. లేదా మీరు ఒక ఏరియాలో మీకు నచ్చింది ఒక XYZ area, ఆ ఏరియాలో నచ్చినప్పుడు అక్కడ మీరు ప్రాపర్టీ కొనాలని మీకు అనిపించినప్పుడు మీరు ఏం చేయాలంటే ఆ డాక్యుమెంట్స్ వాళ్ళకి ఏం అడగాలంటే లింక్ డాక్యుమెంట్స్ ఇవ్వండి, ఈసీ ఇవ్వండి, ఇవి అడిగి తీసుకోవాలి. లేదా ఇప్పుడు అప్రూవ్డ్ కాపీస్ డిటీసీపీ కానీ హెచ్ఎండిఏ కానీ అప్రూవ్డ్ కాపీస్ మాకు ఇవ్వండి అంటే వాళ్ళు షేర్ చేస్తారు. కొందరు ఏంటంటే కొంచెం అమౌంట్ బేసిక్ అమౌంట్ పే చేసిన తర్వాతనే బయటికి ఇస్తారు కొన్ని ఇయర్. సో అప్పుడు మనకు మంచిగా ఉంది నమ్మొచ్చు అనిపించినప్పుడు కొంచెం కట్టి తీసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ అంటే ఎప్పుడు ఇవ్వాలంటే ముందు లీగల్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఒక అడ్వకేట్ లాయర్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అప్రోచ్ అవ్వాలి. వాళ్ళకి అప్రోచ్ అయ్యి సో అండ్ సో ఏరియాలో మేము ఇలా ప్రాపర్టీ కొనాలనుకుంటున్నాం, దీని మీద ఏమైనా లీగల్గా ఇష్యూస్ ఉన్నాయా, ఈ టైటిల్ క్లియర్ ఉందా లేదా, దీంట్లో మేము కొనొచ్చా లేదా అని లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి.
ఓకే.
లీగల్ ఒపీనియన్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, మీరు లక్ష 10 లక్షలు 50 లక్షలు కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు 5-10 వేలు పెట్టడం వల్ల మీకు ఒక లీగల్ ఒపీనియన్ వస్తుంది.
అవును.
ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఇగో ఇది ఇది ఉంది, దీన్ని చూసుకోండి, లేదా ఒకసారి మాట్లాడిపియండి అని చెప్తారు. సో దానివల్ల ఏమవుతుంది అంటే లీగల్గా మనం 5-10 వేలు ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికి క్లియర్ ప్రాపర్టీ అనేది మనకు అర్థమవుతుంది.
అవును.
అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపటి రోజు ఏమవుతుంది, రీసేల్ కూడా ఈజీ అవుతుంది. రేపటి రోజు మనం అమ్ముకోవాలన్నా ఇబ్బంది ఉండదు. లేకపోతే వాళ్ళు కొనేటప్పుడు కూడా వాళ్ళు కూడా నేను మళ్ళీ వెరిఫికేషన్ చేసుకొని వస్తా, ఇవన్నీ క్లియర్ ఉంటేనే కొంటా అంటే ఇవన్నీ తలకాయ నొప్పులు ఉంటాయి. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ రోజులలో మరీ ముఖ్యంగా ఎక్కువగా ఏంటంటే డెవలపర్లు బిల్డర్లు మోసం చేస్తారు. అంటే కంపెనీ రెప్యుటేషన్ కూడా బాగుండాలి. నేను ఏ కంపెనీకి ఏ బిల్డర్కి అగెనెస్ట్ కాదు, నేను కూడా రియల్ ఎస్టేట్ ఉన్నా కాబట్టి ఎప్పుడైనా సరే కానీ నమ్మకమైన వ్యక్తులు ఉన్నారా లేదా, వాళ్ళు ఇంతకుముందు ఏమైనా వెంచర్లు కానీ ఏమైనా ప్రాజెక్ట్ కానీ కంప్లీట్ చేశారా లేదా, వాళ్ళ దగ్గర కొన్న కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, ఇవి చూడాలి కంపల్సరీ. లేదా మనం వెంచర్లకు వెళ్ళినప్పుడు చెప్పిన డెవలప్మెంట్స్ కొందరు ఏంటంటే బ్రోచర్ల మీద మంచిగా ఉంటుంది, 3D వీడియోలు చాలా అద్భుతంగా ఉంటాయి, కానీ నిజంగా ప్రాక్టికల్గా అక్కడ అయిందా లేదా అన్నది విజిట్ చేసి చూడాలి.
అవును.
సో చాలా మంది ఇంకోటి ఏం చేస్తారంటే ఓన్లీ ఫోన్లలో చూసి లొకేషన్లో డిస్టెన్స్ చూసుకొని క్యాలిక్యులేట్ చేస్తారు. ప్రాపర్టీ కొనాలనుకునేటప్పుడు మీరు డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేయొద్దు. అక్కడ ఏం డెవలప్మెంట్స్ వస్తుంది, సరౌండింగ్ ఏ విధమైన గ్రోత్ వస్తుంది, ఈ రోజు రూపాయి రూపాయి నేను ఇన్వెస్ట్మెంట్ చేస్తే రేపు రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ బాగుంటుందా లేదా, ఇది మనం అర్థం చేసుకొని పెట్టుబడి పెట్టాలి. దూరం ఉందని ఆగిపోవద్దు. ఎక్కడ ప్రాపర్టీ కొన్నా ఇప్పుడు నేను చెప్పిన లీగల్ అన్ని క్లియర్ ఉన్నాయా లేదా అని తెలుసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే రాబోయే రోజుల్లో ఏంటంటే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లీగల్గా మీరు పెట్టిన అమౌంట్ సేఫ్ ఉంటుంది, ఎప్పుడు అమ్ముకోవాలన్నా ఈజీ అవుతుంది. ఇవన్నీ చూసుకున్న తర్వాతనే పెట్టుబడి పెడితే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి.
ఓకే.
సో ఎవరు కూడా ప్రాపర్టీ కొనాలి అనుకుంటే లీగల్ విషయాలు ఎలా కన్సిడర్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి, దాని మీద చాలా ఒక క్లారిటీగా చెప్పారు సంజయ్ గారు. వాళ్ళకు కూడా చూసిన వాళ్ళకు బాగా ఇది వీడియో అవసరం పడి ఉంటుంది. వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యూచర్లో ఎప్పుడైనా ప్రాపర్టీ డీలింగ్స్ చేస్తే ఇవన్నీ కూడా వాడతారు అని నేను ఆశిస్తున్నాను. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.